వినిపించట్లేదు అనుకుంటాను చాలామందికి. సో దానికి మైక్ యూజ్ చేస్తున్నాను. సో నేనైతే ఊరికి వెళ్తున్నాను. ఇంకా నిన్న చాలామంది కూడా లైవ్లో కొన్ని వీడియోస్ పెట్టడం కూడా జరిగింది. సో వాటి గురించి వారి కామెంట్లకు ఆన్సర్ చేద్దామని నేను ఈరోజు రావడం జరుగుతుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో వినపడట్లేదు అనుకుంటాను చాలామందికి కూడా, చూద్దాము. So welcome to your channel. అందరికీ నమస్తే. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ welcome to your channel. So నేను ఈరోజు బస్సులో వెళ్తున్నాను. సో చూడండి ఎంత కూడా అంటే మా ఊరు వెళ్తున్నాను నేను. ఇంకా ఇక్కడ నుంచి లైవ్ చేద్దామని నిర్ణయించుకోవడం జరిగింది. సో చాలామందికి వినిపించట్లేదు అనుకుంటాను. సో ఈ మైక్లో వినిపిస్తుంది లైట్గా అని చెప్పేసి మాట్లాడుతున్నాను మీ అందరితో. ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్గా అనిత, అంటే గతంలో వనిత గారు ఉండేవారు. సో ఇప్పుడు అనిత గారు వచ్చారనమాట. ఏపీ రాజకీయాల్లో మహిళలకి ఎక్కువ ప్రాధాన్యం దక్కింది అని చెప్పొచ్చు ఈసారి కూడా. ఎందుకంటే కీలకమైనటువంటి హోంమంత్రి పదవిని మహిళలకి ఇవ్వడం జరిగింది. సో గత ఎన్నికల్లో కూడా మహిళలే హోంమంత్రి పదవిని చేపట్టడం జరిగింది. సో ఈ ఎన్నికల్లో కూడా వారు అదే పదవి చేపట్టడం జరిగింది. సో మొత్తానికి మనం చూస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా విభిన్న మార్పులు వచ్చాయని చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా మహిళలకు ఉన్నటువంటి హక్కులు ఇంకా ఎక్కువయ్యాయని చెప్పొచ్చు. సో ఆంధ్రప్రదేశ్ హోంమంత్రిగా ప్రస్తుతం అనిత గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో గతంలో వనిత గారు ఉండేవారు, ఇప్పుడు అనిత గారు వచ్చారు. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు పెద్దపీట వేస్తున్నాయి రాజకీయ పార్టీలు అని చెప్పడంలో ఎటువంటి తప్పు లేదనుకోవచ్చు. సో మొత్తానికి ఇక ఏపీ మనం చూసుకున్నట్లయితే ఇక ఏపీ పాలిటిక్స్లో మహిళా నేతల ప్రభావం ఎట్లా ఉండబోతా ఉంది అనేది మనం చర్చించుకున్నాం. సో మొత్తంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో టీడీపీ పార్టీ ఘన విజయం సాధించడం, సో తర్వాత టీడీపీ పార్టీ మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేయడం. సో నిన్నైతే శాఖలన్నీ కేటాయించారు. సో ప్రస్తుతానికైతే వంగలపూడి అనిత గారికి హోంమంత్రి శాఖ జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆవిడ ప్రజా గొంతుగా పోరాటాలు చేసినటువంటి వ్యక్తి, ఒక ఉపాధ్యాయురాయల నుంచి రాజకీయాల్లోకి వచ్చి తన ప్రభావాన్ని చూపించుకున్నటువంటి వ్యక్తి అని చెప్పవచ్చు. సో చూడండి లైవ్ కూడా. సో కామెంట్ పెట్టే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ మన ఛానల్ మీరు విజిట్ చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సరిగ్గా వినపరావట్లేదు అనుకుంటున్నాను. సో కామెంట్ పెట్టండి మీకు ఏమైనా డౌట్లు ఉంటే. సో ఇక్కడ కామెంట్ పెట్టారు, ఆయన ఎక్కడున్నారు? ఊరు వెళ్తున్నానండి నేను. అవును, ఊరికి వెళ్తున్నాను. సో చూడండి మరి మీరు.